ఇక్కడ ఇంతమంది వచ్చిర్రు అంటే మరి ఆ రోజు 1200 మంది బలిదానాలు చేసుకుంటే వచ్చినటువంటి తెలంగాణ, మరి గత ప్రభుత్వం బంగారు తెలంగాణ చేస్తున్నా చెప్పి భ్రమలల్లా ఉద్యమకారులకు వాళ్ళేదో ఉద్ధరిస్తామని చెప్పి కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ అనేక మంది ఉద్యమకారులు ఆ రోజు సబ్బండ కులాలు సకల జనాల సమ్మె చేస్తే ఒక్కనాడన్న ఇవాళ అన్న చెప్పినట్టు ఈ ఉద్యమకారులను ఇవాళ ఇప్పటికి కూడా ఊర్లు ఇడిచి వలసపోతున్నటువంటి పరిస్థితి. ఇందుకోసం మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఎందుకు మనం తెచ్చుకున్నది? ఆఖరికి కొలువుల కోసం కొట్లాడినటువంటి ఒక సభను కూడా పెట్టవలసి వచ్చింది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మరొకసారి పల్లె పల్లెన ఉద్యమకారులంతా ఉద్యమించి, కవులు కళాకారులంతా మళ్ళా కలం గలం కలిపి కాలికి గజ్జగట్టి కలం దొక్కవలసినటువంటి అవసరం ఇవాళ మళ్ళీ వచ్చింది. కాబట్టి మిత్రులారా, గతంలో ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ మరి కనీసం ఇప్పటి వరకు ఇంకా ఇన్ని ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఉద్యమాల మాట ఇవాళ ఇప్పటికి ఊసెత్తుతలేరంటే దీనిని బట్టి ఉద్యమకారులను ఏ విధంగా ఇంకా కూడా అనగదొక్కుతారో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవ్వడేలినా తెలంగాణకు బువ్వ దొరకలేదని దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. అన్నా పొద్దుగల్లనే పేపర్లు వస్తాయి, ఎవడు రాస్తాడో ఎట్లా రాస్తాడో అచ్చం తెలుగని వాళ్ళు అంటారు. అందులోన మన భాష ఉండదు, యాస ఉండదు, చదవబోతే మాకు నోరు తిరగదు, చదివిన గాని అర్థం కాదు,
చదివిన గాని అర్థం కాదు, చదివిన గాని అర్థం కాదు.
అరే బొమ్మలు ఒకటే అర్థమైతాయి, అమ్మ తోడు తమ్మో మాయన్నల్లారా,
అమ్మ తోడులమ్మో మాయన్నల్లారా, అమ్మ తోడులమ్మో మాయన్నల్లారా.
చెట్ల కింద మా పోరగాళ్ళురా, అరే చెట్ల కింద మా పోరగాళ్ళురా, నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు. అరే పోరలు వస్తే పంతులు రారు, పంతులు వస్తే అరే పంతులు వస్తే
పోరలు రారు, పంతులు వస్తే పోరలు రారు,
పోరలు పంతులు ఇద్దరు వస్తే అరే అరే రాయనీకి మా పంతులు గానికి చాకు పీసు లేదో మాయన్నల్లారా,
చాకు పీసు లేదో మాయన్నల్లారా, సాకు పీసు లేదు మాయన్నల్లారా.
దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా.
గుండె సప్పుడిలో మాయన్నల్లారా, గుండె సప్పుడిలో మాయన్నల్లారా.
లేక లేక మా లోకయ్యొకడు చదవక చదవక చదువు వెలిగితే రాక రాక ఒక కొలువు వస్తే తెలంగాణ ఆఫీసరుగానికి తెలుగు రాదని తెలివి లేదని పడుతూ లేస్తూ ప్రమోషన్ ఇస్తూ
ఆ పడుతూ లేస్తూ ప్రమోషన్ ఇస్తూ, పడుతూ లేస్తూ ప్రమోషన్ ఇస్తూ,
గజిటెడ్ ఆఫీసర్ ప్రమోషన్ ఇచ్చి రిటైర్డ్ చేసిండ్రో మాయన్నల్లారా.
రిపేరు చేసిండ్రో మాయన్నల్లారా, రిపేరు చేసిండ్రో మాయన్నల్లారా.
దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా.
గుండె సప్పుడిలో మాయన్నల్లారా, గుండె సప్పుడిలో మాయన్నల్లారా.
అరే శాతవాహనులు, ఆ శాతవాహనులు చాణక్యులు రాష్ట్రకూటను బహుమనీషులు.
ఆ రాష్ట్రకూటులు బహుమనీషులు, రాష్ట్రకూటలు బహుమనీషులు.
అరే ఎవ్వడేలినా బల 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 ఎవ్వడేలినా తెలంగాణకు బువ్వ దొరకలేదో మాయన్నల్లారా.
బువ్వ దొరకలేదు మాయన్నల్లారా, బువ్వ దొరకలేదు మాయన్నల్లారా.
అరే ఎవ్వడేలినా తెలంగాణకు బువ్వ దొరకలేదో మాయన్నల్లారా.
బువ్వ దొరకలేదు మాయన్నల్లారా, బువ్వ దొరకలేదు మాయన్నల్లారా.
దగపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా.
గుండె సప్పుడిలో మాయన్నల్లారా, గుండె సప్పుడిలో మాయన్నల్లారా.
అన్నలారా, అందుకే ఇవాళ మరొకసారి ఇవాళ టీయూజేఏసీ మరి ప్రతి పల్లె పల్లె తిరుగుతూ పట్టణాలు నగరాలు అన్నిటినీ ఏకం చేసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమకారులందరినీ కూడా ఏకతాటిపై నడిపి ఇవాళ మరొకసారి మన సత్తా ఏందో చాటడానికి ఇవాళ తెలంగాణ మొత్తం కూడా చుట్టుముట్టి ఇవాళ అందులో భాగంగా మరి ఈరోజు భువనగిరి పట్టణ కేంద్రానికి రావడం జరిగింది. మిత్రులారా, ఇవాళ ఈ పట్టణము చాలా చారిత్రాత్మకమైనటువంటి పట్టణం. తెలంగాణ ఉద్యమం కోసం ఇవాళ 17 ముక్కలైనటువంటి బెలిలేత లాంటిని కన్నటువంటి ఆ గడ్డ మీద మనం ఉన్నాం. కాబట్టి ఆ ఉద్యమాల కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి అమరులను వాళ్ళ బాటలు నడిచి ఇవాళ మన ఉద్యమకారుల హక్కులను